అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ వెంకీనాయుడుపేట లక్ష్మీనగర్లో దారుణం జరిగింది. కన్న కొడుకును తండ్రి మద్యం మత్తులో హతమార్చాడు. రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి కొటారి రమణ తన కొడుకు భాస్కర్ను సన్నికల్లు రాయితో హతమార్చినట్లు ప్రాథమికంగా అందిన సమాచారం. ఘటనా స్థలానికి చేరుకున్న నర్సీపట్నం టౌన్ సీఐ గోవిందరావు ఆధ్వర్యంలో దర్యాప్తు మొదలుపెట్టారు.
పట్నం లక్ష్మీనగర్ దగ్గర ఒక మర్డర్ అయ్యిందని వెంటనే మేము ఉన్నతాధికారులు తెలియపరిచి సీన్ ఆఫ్ అఫెన్స్కి రావడం జరిగింది. వచ్చేసరికి ఆ ఇంట్లో Katari Bhaskar Rao, age about thirty two years ఉంటుంది. ఆయనకి ఫుల్ బ్లడ్లో ఉన్నాడు, బ్లడ్ అంతా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది ఉంటున్నారు వాళ్ళు. ఆయనకి వాళ్ళ తండ్రే, అంటే వాళ్ళ నాన్నగారు కటారి రమణ గారే, ఆయన రిటైర్డ్ ఆర్మీ ఎంప్లాయీ, రిటైర్డ్ అయిపోయి ఇంచుమించు థర్టీన్ ఇయర్స్లో అవుతుంది. వీళ్ళ మధ్య డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఇంకా అది ఇన్వెస్టిగేషన్ చేస్తాం మేము. అంటే ఇద్దరు కూడా నైట్ ఇద్దరు both both are having alcohol, night తాగడం కూడా జరిగింది. జరిగిన తర్వాత night around nine thirty to ten ten up మధ్యలో ఇద్దరు గొడవ జరిగింది అంటున్నారు. ఆ ఇన్సిడెంట్ నైటే జరిగింది, కానీ అది ఉదయం వరకు తెలియలేదు. ఉదయం పని మనిషి వచ్చి చూసేసరికి ఆయన ఎవరైతే ఎక్యూజ్డ్ ఉన్నాడో ఎక్యూజ్డే చెప్పాడు ఇలా జరిగిందని. చెప్పేసరికి వెంటనే ఆ లోకల్లో ఉన్న మిగతా వాళ్ళు చెప్పేసరికి మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వచ్చి చూసేసరికి బాడీ అయితే లోపలనే ఉంది. మేము ఇన్వెస్టిగేషన్ని చేస్తాం. పట్నం.